ఏం రేట్ చెప్పినారు కనుక్కుందామండు. ఏం రేట్ చెప్పినారు నా జత? జత ఏం రేట్ చెప్తారా?
చాయ్ ఇయ్యా ఇరవై ఒకటి చెప్పినారా?
పొట్లే పొట్టేళ్ళు ఇరవై ఒకటా? అంటే అన్ని పొట్లేళ్ళ ఇరవై ఒకటి జత.
రామరి పైన
ఏం చెప్తావు జత? ఏం చెప్పినారా?
చెప్తే
పదహారు జత, పదహైదు పదహారు. అవినా
యా లేదు స్వామి, పన్నెండు వేలు చెప్పినా కానీ ఆయనకు ఎందుకు ఎందుకు
పన్నెండు పన్నెండు వేలు చెప్పినాడా?
సెల్లో ఎత్తుకునేకిలే అక్కడ పంపించేదానికి.
ఏడైతే మీ అబద్ధాలు చెప్పకూడదు దీంట్లో.
ఏ ఏ అబద్ధాలు ఎందుకు?
ఇది నువ్వు అమ్మేది చెప్పాలి కానీ అబద్ధాలు ఎందుకు చెప్తావు?
మరి పన్నెండు వేలు చెప్పిన పెద్ద
అది చూడు మళ్ళా నువ్వేం చెప్తివా?
ఇవన్నీ కట్టాలి.
అవన్నీ ఒకటేనా? పన్నెండు వేలా జత?
పన్నెండు వేలు
అంటే ఒక ఆరు నెలల పిల్లలు ఉంటాయా?
ఆరు నెలలు.
ఆరు నెలలు పిల్లలు పన్నెండు వేలు. ఎంత చెప్తివి జత? పదమూడున్నర, పదమూడు వేల ఐదు వందల జత పొటెన్లు. ఏం చెప్పినావా జత? ఎంత చెప్తివా జత?
ఎన్ని కావాలి నీకు?
జత చెప్పు.
ఎన్ని కావాలంటున్నా?
లేదు, నేను యూట్యూబ్ పెట్టేదానికి, రేట్లు పెట్టేదానికే.
చెప్పలేపా యూట్యూబ్ మాట.
అయ్యా, రైతుల రేట్లు చెప్పేదానికి అంతే. రైతులు అమ్మే రేట్లు పెడతాం అంతేగాని వేరేది ఎందుకు పెడతామా నువ్వా?
ఏ చెప్తాను, పదకొండు వేలతో చెప్తాను, పదకొండు వేలతో
ఒకటా?
జత ఒకటోటి కదా.
ఏం చెప్తివా జత? జత పదహారు వేలు, పదహారు వేలు జత. నా జత
ఇయ్యా ఇది చెప్పిన పదహారున్నర చెప్పినాండి.
పదహారున్నర చెప్పినావా?
పదహారున్నర
పదహారున్నర.
పదహారున్నర రెండు వేల.
ఏం చెప్తున్నా జత?
జత పదిహేడు వేలు చెప్పినా.
పది పదిహేడా? పొట్టే పొట్లెళ్ళినా అన్నీ పదిహేడు. బోడి బోడి బట్టలు ఉంటున్నాయి అన్నీ, అన్నీ పెద్ద సైజువే. ఏం రేట్ చెప్పినారు జత? జత జత
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేల? పద్దెనిమిది వేలు జత. ఏం రేట్ చెప్పినారు జత? జత ఏం రేట్ చెప్తారా?
ఇయ్యా ఇరవై ఏడున్నర చెప్తాను.
ఇరవై ఏడున్నర, ఇరవై ఏడున్నర జత. పెద్ద సైజు పొట్టెండ్లు. చెప్తున్నా జత ఇరవై ఒకటా?
ఇరవై ఒకటి చెప్తాను.
ఇరవై ఒకటి జత.
ఎంత చెప్పినారప్పా జత? ఎంత చెప్తిరా
ఈ నువ్వు ఎంత చెప్పినావు జత?
అన్నా? ఏం రేట్ చెప్తున్నా జత?
ఏనా ఇవి ఇరవై ఒకటినా?
జత ఇరవై ఒకటి. అది పెద్దదే, అది వేరేనా? వేరే. ఇరవై ఒకటి జత. ఇరవై ఒకటి. ఎంత చెప్తున్నా జత? జత ఏం రేట్ చెప్పినారా?
యూట్యూబా?
ఇటు ఎంత చెప్తున్నా? ఇరవై ఒకటా? ఇరవై ఒకటి ఎంత చెప్తున్నారు జత?
పదిహేడు వేలు పద్దెనిమిది వేలు చెప్పినాను.
పదిహేడు పద్దెనిమిది చెప్పినావా?
చిన్నపిల్లలు అయితే పన్నెండు,
అంటే చిన్నవైతే పన్నెండు, పెద్దవైతే పదిహేడు.
పెద్దవైతే పద్దెనిమిది, ఇవైతే పదిహేడు.
పదిహేడు పద్దెనిమిది. మూడు రకాలు ఉన్నాయి దీంట్లో. ఏం రేట్ చెప్తున్నా జత? ఏం రేట్ చెప్తిరే?
జత పదహారు వేలు చెప్పిన స్వామి.
పదహారా? తక్కువ చెప్పినావా? తక్కువే వ్యాపారం చేసే లేరు పాపమా.
తక్కువే చెప్పింది వ్యాపారమా. వ్యాపారం అంటే పదమూడు వేలు అడుగుతున్నారు
పదమూడుగా పదహారు చెప్తే పదమూడుగా.
అడుగుతున్నారు.
మరీ అంత అధ్వానంగా అడిగితే ఎట్లా పాపమా?
మనం ఏం చేసేది?
నీ లాస్ట్ రేటు
లాస్ట్ పదహైదున్నర అయితే ఇచ్చేద్దామని ఉండ.
పదహైదున్నర లాస్ట్ రేట్. ఏం రేటు ఉన్నాయి కనుక్కుందాము. ఏం రేట్ చెప్తున్నారు నా జత? పదహారా జత. సింధనూరు పొట్టేళ్ళా ఇవా? సింధనూరు పొట్టేళ్ళ మన పొట్టేళ్ళ ఇవా? గొర్రెలు ఏం రేట్ చెప్తున్నారు నా జత గొర్రెలు?
పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర జత గొర్రెలు ఇవే. భారీ సైజు గొర్రెలు పదిహేడున్నర. ఏం రేట్ చెప్తున్నా అన్నా? ఏం రేట్ చెప్తున్నా జత?
అమ్ముతాయి
జత ఏం రేట్ చెప్తురా? జత ఏం రేటా?
జత పదహైదున్నర చెప్పినా.
పదహైదున్నర చెప్పినారా? జత పదహైదున్నర. ఎంత చెప్తున్నా జత?
చూడు నాయకుడు చూడు,
నీవేనా? ఎంత చెప్తున్నా?
పదమూడు వేల ఐదు వేలు.
పదమూడు వేల ఐదు వేలు. పదమూడు వేల ఐదు వందలు. ఒక ఆరు నెలల పిల్లలు ఉంటాయా?
మూడు నెలలు ఉంటాయి.
మూడు నెలవా? మూడు నెలలు అయితే పెద్దగా ఉన్నాయా? ఎంత చెప్పినారు రేటు జత? జత
యా
పద్నాలుగా? పద్నాలుగు వేల అంటే ఏడు ఏడు వేలు ఒకటి. Seven thousand each.
ఏ లైవ్ పెడతావా?
అయ్యో, ఇది రేట్లు మార్కెట్లో రేట్లు ఎట్లా ఎట్లున్నాయి అన్ని అన్ని మార్కెట్లు టాలీ చేస్తారు. కదిరి మార్కెట్ ఇవన్నీ. ఏం రేట్ చెప్తున్నా జత అన్నా? ఏం రేట్ చెప్తివా అన్నా? ఏం రేట్ చెప్తివా జత?
పదకొండు వేలు చెప్పినా అన్న.
పదకొండు వేలు. పదకొండు వేలు. ఇరవై జత ఇరవై ఐదు వేలు. బోడి పొట్టెన్లు ఇరవై ఐదు వేలు జత.
ఏం రేట్ చెప్తున్నారు జత? ఏం రేట్ చెప్తున్నారు జత? ఎవరు ఇవే? అక్క, ఏం రేట్ చెప్పినారు అక్క జత? ఏం రేట్ చెప్పినారు జత? ఇంకా ఏం రేట్ చెప్తారు జత? ఆ?
జతనా ఎన్ని కావాలన్నా?
జత జత ఎంత చెప్పినారు?
జత ఇరవై ఏళ్ళు.
ఇరవై ఐదు వేలు చెప్పినారా?
ఇరవై ఏళ్ళు.
ఇరవై ఆహా, ఇరవై మూడు వేలా జత జోడా?
ఇరవై మూడు ఏళ్ళు వేసుకో.
బీస్ పై ఏక్ బోలే. ఇరవై ఒకటి జత.